సార్ పూలు నా నాన్న సార్ ఒకసారి అందరూ.
పల్లి రాధాకృష్ణ గారు ఒక విద్యలోనే కాదు, ఉపాధ్యాయ వృత్తిలోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా అత్యున్నత స్థానాలు తీసుకొచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భముగా ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క చోట కూడా ప్రతి జిల్లాలో కూడా ఇది ఒక పండుగలాగా గురువులు, విద్యార్థులు అన్ని చోట్ల కూడా జరుపుకోవడం చాలా సంతోషం. మొట్టమొదటిగా గురువులు అనేది ప్రతి ఒక్క పిల్లవాడిని తీర్చిదిద్దడం వారి యొక్క నైపుణ్యం. ఆ నైపుణ్యంతోనే టీచర్లు ఈరోజు వాళ్ళ దగ్గర చదువుకున్న విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించి ఉన్నత చదువులు చదివి ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక ఐఆర్ఎస్గా, ఒక ఇంజనీర్గా, ఒక డాక్టర్గా ఎన్నో చదువులు ఈ పోటీ ప్రపంచంలో మన భారతదేశం విద్యలో అగ్రత అగ్రస్థానం నిలిచి మన భారతదేశం నుంచి కూడా అగ్రదేశాలకు వెళ్ళి అక్కడ మంచి పేరు IT ఇన్ఫ్రాస్ట్రక్చర్లో సంపాదించుకొని అటువంటి తెలివైన ఉన్నతమైన విద్యార్థులు మన దే మన దేశంలో ఉండడం చాలా గర్వించదగ్గ విషయం.
మన దేశ పౌరుల్ని అత్యుత్తమ పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మీ పాత్ర ఎనలేనిది. అలాగే మన దేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించడంలో కూడా మీ యొక్క దార్శనికత, అంటే మీ యొక్క మార్గదర్శకంలో ఎంతో మంచి స్టూడెంట్స్ని తీర్చిదిద్దబడి వాళ్ళ ద్వారా ఈ దేశం పాలించబడి, అలాగే మన రాష్ట్రం పాలింపబడి, ముందుతో పోలిస్తే ప్రతినిత్యం ప్రతి సంవత్సరం మన దేశం ముందుకెళ్తుందంటే దాంట్లో గురువుల పాత్ర ప్రతి దగ్గర ఎంతో ప్రత్యేక కీలకం. ప్రతి కొత్త విషయాన్ని తెలిపే ప్రతి ఒక్కరు కూడా గురువర్యులే, ఏ రంగంలో అయినా కావచ్చు. అలాంటి గురువులందరికీ ప్రత్యేకంగా ఈరోజు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన జిల్లాలో ఎంతోమంది ఉత్తమ విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్నటువంటి మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అంటే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.
కానీ ఈరోజు
ఈ రాష్ట్రం కానీ, జిల్లా కానీ, భారతదేశం కానీ. ఉదాహరణకి ఈరోజు అమెరికాలో నలభై శాతం డాక్టర్లు మనోళ్ళు. ఈ ఖ్యాతి మీకే దక్కుతుంది. ఎందుకంటే మీరు ఒక నిచ్చెన లాంటి వాళ్ళు. నిచ్చెన మీద అందరూ ఎక్కి వెళ్తుంటారు, కానీ నిచ్చెన భరిస్తూ ఉంటుంది. అందువల్ల మీకు తల్లిదండ్రుల తర్వాత గురువులకే ప్రత్యేక స్థానం ఇచ్చారు. అది మనకున్న ప్రాముఖ్యత. ఒకరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్రం ముందు అడిగారంటే, ఎవరు ఒక విలేకరి అడిగితే, అయ్యా మీరు ఏం పదవి తీసుకుంటారు, ప్రైమ్ మినిస్టర్ తీసుకుంటారా, ఫైనాన్స్ తీసుకుంటారా, రెవెన్యూ తీసుకుంటారా అంటే, నాకు అవన్నీ ఎందుకండి, నేను టీచర్ని, వాళ్ళందరూ తయారు చేసి నేను అలాంటి పోస్ట్ నాకుందని గర్వంగా చెప్పింది కానీ ఆ రోజు బిఫోర్ ఇండిపెండెన్స్ జరిగింది. అంటే మేము ఈరోజు ఇట్లా ఉన్నామంటే దానికి కారణం మీరే.
ఈరోజు గురు పూజోత్సవం జరుపుకునే దాని గురించి మీకు తెలుసు అందరికి కూడా. మన మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ కాలంలో అందరూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటుంటే, ఆయన ఒక విద్యావేత్తగా భారతరత్న అవార్డు గ్రహీతగా ఉంటే, ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయన ఒక ఒక తత్వవేత్త, అన్నిట్లో ముందుంటాడు కాబట్టి గురువు సంబంధించి ఈరోజు మన గురు గురువు పూజోత్సవం దినంగా పెట్టుకుంటే బాగుండి బాగుంటుంది అనేసి ఆ రోజు డిసైడ్ అయిన తర్వాత ఈరోజు అదేవిధంగా కూడా మనం భారతదేశం వ్యాప్తం కూడా చేస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దారు. మనిషి పుట్టిన తర్వాత ప్రతి అడుగు ముందుకేస్తారు, మంచి చెడైనా. ఆ మంచి చెడు వెనకాల తల్లి తండ్రి తర్వాత ఉండేది గురువులు. అంటే యుక్త వయసు చదువుకునేంత వరకు ముందుండి నడిపించే తల్లిదండ్రి తర్వాత గురువే. కాబట్టి ఆ గురువుల్ని ఎప్పుడు కానీ ఎక్కడున్నా కూడా ఎవరు మర్చిపోకూడదు.
మా నాన్నగారు రాజకీయ ప్రస్థానం ముందు ఆయన కూడా మీ తోటి లెక్చరరే. దరిదాపులో పది సంవత్సరాలు లెక్చరర్ కింద పనిచేశారు. ఆయన టీచింగ్ ప్రొఫెషన్కి చాలా ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు. టీచర్స్కున్న సమస్యలు కానీ, టీచర్స్కున్న విశేష అన్నీ కూడా కూలంకుషంగా ఆయన తెలుసు. ఎందుకంటే ఆయన కూడా తోటి టీచర్ కాబట్టి, తోటి లెక్చరర్ కాబట్టి దరిదాపుల్లో పది సంవత్సరాలు పనిచేశారు. ఇక్కడ మంది చాలామంది కూడా తెలుసు ఆయన గురించి. దానికే మా ఇంట్లో కూడా టీచర్ ఉన్నాడని చెప్తున్నా.
ఇవాళ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఒకనాటి విద్యార్థే. అందరూ కూడా మనం చదువుకున్నాం. ఇక్కడున్న మేమందరం కూడా రకరకాల స్కూల్లో, కాలేజీలో చదువుకున్నాం. మాకు అందరికి కూడా ఒక ఇవాళ మనిషిని తయారు చేశారంటే ఆ రోజున్న గురువులు, ఆ రోజున్న టీచర్స్ ఇవాళ ఇక్కడ దాకా వచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు కూడా చాలామంది విద్యార్థుల్ని రకరకాల ప్రొఫెషన్స్లో ఇవాళ చూస్తూ ఉంటారు. డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, మాలాంటి నాయకులు కావచ్చు. మీ వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దిన ఘన చరిత్ర మీది. ఖచ్చితంగా భారతదేశం ఇవాళ ముందుకెళ్తుందంటే ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలి.
మనము ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఇప్పటిదాకా మాట్లాడారు. మనము ఈ సెప్టెంబర్ ఫిఫ్త్న ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రతి సంవత్సరము టీచర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది కూడా గురువులందరికీ కూడా మనము ఈ ఒక్కరోజే కాకుండా అంటే అన్ని రోజులు పూజిస్తూ ఉంటాము. మరీ ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్క మనిషి తాలూకా వాళ్ళ సొంత వాళ్ళ గురువుల్ని, అదేవిధంగా ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి అందరూ గురువులందరినీ కూడా ఈరోజు పూజించుకోవడం అనేది ఎంతో అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే సుమారుగా భారతదేశంలో నూట యాభై కోట్ల పైచీలకున్నటువంటి జనాభాలో సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై కోట్ల జనాభా ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే. కనుక దీని అంతటిని మనం డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటాం. అంటే వచ్చే రెండు మూడు తరాల్లో తరాల అంటే నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఏదైతే ఈ young population less than twenty five years ఉందో వాళ్ళు సమాజానికి పనికొచ్చే విధంగా తీర్చిదిద్దటమే మన దేశానికి ఉన్నటువంటి అతిపెద్ద ఛాలెంజ్. వాళ్ళని కనుక మనము వా స్వప్రయోజకులను చేసి సమాజానికి ఎంతో ఉపయోగపడే వాళ్ళని చేసినట్టయితే మనకి మన దేశానికి అంటే ఇంకా అంతకంటే పెద్ద విజయం అంటూ ఏది ఉండదు. దాంట్లో అందరికంటే మరీ ముఖ్యమైన బాధ్యత మా ముందున్నటువంటి గురువులదే. మీరు కనుక కష్టపడి ఈ ఎవరైతే ఈ యంగ్ జనరేషన్ ఉన్న వాళ్ళనందరినీ కనుక మీరు మోటివేట్ చేసి వాళ్ళని ఒక ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళినట్టయితే మనకి ఎంతో మేలు చేకూరుతుంది. దయచేసి స్పోర్ట్స్ మీద పిల్లలకి కొంచెం ఇంకా ఎక్కువ మీరు మోటివేట్ చేయాలి. కొన్ని స్కూల్స్లో అయితే ఫోర్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ, అంటే మన రెసిడెన్షియల్ స్కూల్స్లో వెంటనే ఫైవ్ నుంచి మళ్ళీ స్టడీ అవర్స్ స్టార్ట్ చేస్తున్నారు. మంచిదే, కానీ let them have some break. కనీసం ఫోర్ నుంచి సిక్స్ వరకు అన్నా one one and half hours ఒక ఏదో ఒక గేమ్, ఆ స్కూల్లో ఉన్న స్పేస్ని బట్టి ఇండోర్ గేమ్ కానీ, అవుట్డోర్ గేమ్ కానీ, ఏదన్నా పజిల్స్ కానీ, క్రాస్ వర్డ్స్ కానీ, ఏదో ఒకటి let them do something apart from their regular subjects.
మండలం నుండి పిఎస్ సుబ్బరాయన్ గారు, భువనేశ్వరి గారు, హెడ్ మిస్ ఈ చిన్ని సత్కారాన్ని స్వీకరించినందుకు మరొకసారి వారికి గట్టిగా కరతాళ ధ్వనులతో మనందరి యొక్క సంతోష వారు మాట్లాడినటువంటి ప్రతి మాట గురువుల పట్ల వారికి ఉన్నటువంటి భక్తి శ్రద్ధలకు నిదర్శనం.